హాయ్ అండి, Mrs ANAND Golla. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అచ్చమైన స్వచ్ఛమైన జున్నుపాలతో జున్ను నా స్టైల్ ఎలా ప్రిపేర్ చేస్తానో మీకైతే చూపించాలనుకుంటున్నాను. చూ చూసేద్దాం. ముందుగా పావు కిలో బెల్లం తీసుకుని కుమ్ముకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ యాలకులు, రెండు టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు రెండు కొమ్ములు సొంటె, ఈ మూడు కూడా సపరేట్ సపరేట్గా మిక్సీ ఆడుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు జున్ను పాలు పావు లీటర్ జున్ను పాలు అయితే తీసుకున్నానండి. పావు లీటర్ జున్ను పాల్లోకి లీటర్న్నర పాలు అయితే తీసుకున్నాను, ప్యాకెట్ పాలు. లీటర్న్నర పాల్లోకి ఇప్పుడు జున్ను పాలు కూడా వేసేసుకుని మిక్స్ చేసేసుకున్నాక బెల్లం కుమ్ముకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా పాలల్లో వేసేసుకుని బెల్లము ముక్కలను లేకోకుండా కలిపేసుకోవాలి. వాటితో పాటే మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి మిరియాలు, సొంటె, యాలకులు, అవి కూడా వేసేసుకొని మొత్తం బెల్లం ముక్కలు అన్నది లేకోకుండా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకుని ఉండగా స్వీట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడే చెక్ చేసుకుంటే స్వీట్ తగ్గిందనుకోండి, మళ్ళీ మనం స్వీట్ అన్నది యాడ్ చేసుకోవచ్చు. చూస్తారు కదండి, మిరియాలు, సొంటె, యాలకులు ఏవి కూడా ఎక్కువ అన్నది తీసుకోలేదు, మూడు కూడా సమానంగా ఒక మోతాదులోనే తీసుకున్నాను. ఇలా ఘాటు అయితే సరిపోద్దండి జున్నులోకి, మరీ ఎక్కువ ఘాటు అయితే పిల్లలు తినలేరు కదా, అందుకని మొత్తం అన్నీ కూడా మెత్తగా ఇలా కుమ్మేసుకుంటే జున్ను వండుకున్నప్పుడు మనం పైన మనం ఏ అయితే వేసామో అవి కొన్ని నలగిని కొన్ని నలగలేని పౌడర్ కింద పైకి తేలిపోద్ది కదండి, దానివల్ల అయితే పిల్లలు తినలేరు కాబట్టి మొత్తం అన్నీ మెత్తగా మిక్సీ ఆడుకొని ఇలా జున్ను పాలతో మొత్తం కలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు గ్యాస్ పైన ఒక డేక్ష అన్నది తీసుకొని అందులోకి సగానికి వాటర్ తీసుకోవాలండి. సగానికి వాటర్ తీసుకుని ఒక గిన్నె పెట్టుకుని చూసుకోవాలి ముందుగా. అవి వాటర్ గిన్నె అంచుల దాకా వచ్చినాయి అంటే కొన్ని వాటర్ తీసేసుకొని గిన్నె అంచుల కిందకే మాత్రమే వాటర్ ఉండాలండి. నీళ్ళు ఎక్కువైనా అది ఉడికేటప్పుడు, ఆవిరితో పాటు ఉడికేటప్పుడు అది పొంగి కొలిది కూడా వాటర్ అన్నది మొత్తం రెండు స్ప్రెడ్ అయిపోయి మునిగిపోతాయి కాబట్టి మనం వాటర్ అనేది చూసుకుని ఈ జున్ను పాలు కలుపుకున్న గిన్నె సరిసమానంగా పెట్టుకుని దానిపైన మూత వేసి దానిపైన ఒక కొంచెం గట్టైనది సందికేలు పత్రం లాంటిది ఏదన్నా బరువైనది పెట్టుకుని దానిపైన వేరే మూత పెట్టేసుకుని ఆవిరి పైన ఒక పావు గంట ఉడికించుకుంటే మన జున్ను అయితే రెడీ అయిపోయిందండి.
మరి ఆ జున్ను ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపించే ముందు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మరి నేను ప్రిపేర్ చేసిన వంట మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. ఇది ఎలా ఉందో ఇప్పుడైతే చూసేద్దామా? చూసేయండి మరి.